హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో dum biryani కాకుండా సింపుల్గా biryani ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికంటే ముందు నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. biryani స్టార్ట్ చేసేదానికంటే ముందే మీరు కొత్తిమీర, పుదీనా, అలాగే ఆనియన్స్, టమోటాలని కట్ చేసి పెట్టుకోండి. chicken కూడా కడిగి ఒక పక్కన పెట్టుకోండి. బియ్యం కూడా కడిగి నానబెట్టుకోండి ముందుగానే. ఫస్ట్ పాత్ర పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ని బాగా వేడి చేయండి. అందులోకి ఆవాలు, చెక్క, లవంగ, యాలకులు వేయండి. ఒకవేళ biryani ఆకు అలాంటివి ఉంటే అవి కూడా వేయండి. ఆవాలంతా వేగిన తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకొని అందులోకి వేసి ఇలా మూత పెట్టేయండి. మిర్చిని ఆయిల్లోకి వేయగానే ఒక్కోసారి టప్పమని పేలిపోతాయి. అలా పేలినప్పుడు మన మొహం మీదకి ఎగిరే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలా మూత పెట్టేసి దాని తర్వాత తీసి తర్వాత వేయించుకోండి. మిర్చి అవంతా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేయండి. ఇలా ఆనియన్ వేగుతూ ఉన్నప్పుడే అందులోకి కొంచెం సాల్ట్ వేసి బాగా కలపండి. ఇప్పుడే నా ఆనియన్ అయితే కొంచెం రెడ్ కలర్ లేక వేగుతూ ఉన్నాయి. అడుగున ఎక్కువగా అంటుకొని మాడిపోకుండా ఇలా కలబెడుతూ అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలబెట్టగానే మనకి భలే మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే మాడిపోను కూడా ఎక్కువగా మాడిపోతూ ఉంటుంది. సో దానికోసం అనేసి మీరు కలబెడతానే ఉండండి. ఒకవేళ ఆయిల్ తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు వాసన పోయే వరకు వేగించి అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేయండి. అడుగున ఎక్కువ మాడిపోకుండా వేయిస్తూ టమోటా ముక్కల్ని కొంచెం మగ్గనివ్వండి. టమోటాలు బాగా వేగిన తర్వాత అందులోకి ఒక రెండు స్పూన్ల కారం పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి వేసి బాగా కలబెట్టండి. మంట ఎక్కువగా ఉంటే కారం పొడి, ధనియాల పొడి వేయగానే కింద ఎక్కువ మాడిపోతూ ఉంటుంది. అందుకనేసి కొంచెం మంట తగ్గించుకొని ఈ కారం పొడి, ధనియాల పొడి వేసి బాగా కలిపి మళ్ళీ కావాలంటే మంట పెంచుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, నూనె పైకి తేలే వరకు కొంచెం బాగా వేయించి అందులోకి ఒక రెండు మూడు గరిటెల పెరుగు వేసి బాగా కలపండి.
ఇలా బాగా వేగిన తర్వాత అందులోకి మనము కడిగి పెట్టుకున్న chicken అయితే వేయండి. చికెన్ని ముందుగానే కడిగి ఆరబెట్టుకోండి, ఎందుకంటే నీళ్ళన్నీ ఒడిగిపోతాయి. అప్పటికప్పుడు కడిగామనుకోండి అందులో నీళ్ళు ఎక్కువ ఉండిపోయి biryani లో కూడా ఎక్కువ అయిపోతూ ఉంటాయి.
chicken వేసిన తర్వాత మసాలా మొత్తం chicken కలిసేలాగా బాగా కలుపుకోండి. మసాలా మాడిపోకుండా అలాగే కలబెడుతూ chicken ముక్క ముట్టుకుంటే కొంచెం తినగలిగేంత, అంటే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు చికెన్ని బాగా వేయించుకోండి. chicken అయితే ఉడికిపోయింది కొంచెం ఈ విధంగా. ఇలా chicken ఉడికిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆచి చికెన్ మసాలా వేస్తున్నా. మీ దగ్గర biryani మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చు. చికెన్ మసాలా వాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోండి. చికెను కొంచెం ఉడికిన తర్వాత అందులోకి కొలతగా తీసుకున్న నీళ్ళను పోయాలి. ఒక గిన్నె బియ్యం తీసుకుంటే రెండు గిన్నెల నీళ్లు పోయాలి. మేము కొంచెం మెత్తగా ఉండాలి అనేసి వాటర్ని అయితే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ వేసేదానికంటే ముందే వాటర్ని కొలతగా తీసుకొని వేడి చేసుకోవచ్చు. ఒకేసారి ఇక్కడ వేసేయచ్చు. ఇలా నీళ్లు ఉడుకుతూ తెరులుతూ ఉన్నప్పుడు అందులోకి ముందుగానే కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసి ఇందులో వేయాలి. బియ్యము మొత్తం కలిపి ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు కారం అలాంటివి ఏమైనా తక్కువ ఉంటే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే బాగా బియ్యంని కలిపేసి మూత పెట్టేసి బియ్యంని ఉడకనివ్వండి. మధ్య మధ్యలో చూసుకుంటూ అడుగున అంటిపోకుండా కలుపుకుంటూ ఉండండి. బియ్యం అంతా ఉడికిపోయి నీళ్ళన్నీ అయిపోయాక లాస్ట్కి వచ్చేసింది అనుకున్నప్పుడు కొంచెం మంట తగ్గించుకునేయండి. లాస్ట్లో ఎక్కువ ఉడికే పని ఉండదు కాబట్టి మంట తగ్గించేయండి, లేకపోతే అడుగున మాడిపోతుంది. ఈ విధంగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు ఫుల్గా తగ్గించేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి కొద్దిసేపు. ఒక ఐదారు నిమిషాలు అలా సిమ్లోనే ఉడికించుకొని రైస్ మీద కొంచెం నెయ్యి చిలకరించండి. నెయ్యి వేసిన తర్వాత ఒక ఐదారు నిమిషాలు అలాగే సిమ్లో ఉడకనించి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయండి అలాగే. సో ఇది ఫ్రెండ్స్, వేడివేడి biryani అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. Thank you, bye.